హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడిప్పుడే లేటెస్ట్గా రైతు బంధుకి సంబంధించి కొన్ని తాజా స్టేట్మెంట్స్ అయితే రావడం జరిగింది. ఈ వీడియోలో రైతు బంధుకి స- డబ్బులకి సంబంధించిన వివరాల గురించి మీకు స్పష్టంగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్లు మన ఛానల్ ద్వారా మీరు మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని ఒక లైక్ చేయడం కూడా మర్చిపోకండి. కామెంట్ సెక్షన్ బాక్స్లో మీకు Rythu Bandhu వచ్చిందా రాలేదా, ఒకవేళ Rythu Bandhu వస్తే ఎస్ అని చెప్పేసి, Rythu Bandhu రాకుంటే నో అని చెప్పేసి ఖచ్చితంగా కామెంట్ చేయండి. చాలామంది రైతులు ఆందోళనలో ఉన్నారు. లేట్ చేయకుండా సీఎం రేవంత్ రెడ్డి గారు Rythu Bandhuకి సంబంధించి స్పందించడం జరిగింది. సో అది ఏ అంశం గురించి అంటే మాత్రం రైతులకి సంబంధించిన Rythu Bandhu విషయంలో ఎలాంటి లిమిట్ లేదు అని చెప్పేసి ఆయన చాలా వివరంగా చెప్పడం జరిగిందనమాట. అయితే ఇక్కడ రైతులు గ్రహించాల్సింది ఏంటంటే ఇప్పటి వరకు Rythu Bandhuకి సంబంధించి ఒక ఎకరం పట్టా కలిగిన రైతులందరి అకౌంట్లలో Rythu Bandhu డబ్బులు అనేవి జమ కావడం జరిగింది. మీకు ఒకవేళ ఒక ఎకరం పట్టా ఉండి Rythu Bandhu రాకపోతే అకౌంట్ని చెక్ చేసుకోండి, లేదంటే దీనిపై ఖచ్చితంగా అధికారులకి ఇన్ఫామ్ చేసే ప్రయత్నం అయితే చేయండి అని చెప్పేసి వ్యవసాయ శాఖ అధికారులు చెప్తున్నారు. నిన్నటికి నిన్నటి వరకు ఎకరం భూమి కలిగిన రైతుల ఖాతాలలో Rythu Bandhu డబ్బులు అయితే జమ చేయడం జరిగింది. ఎకరాకి ఐదు వందల రూపాయల చొప్పున ఏదైతే కేసీఆర్ ప్రభుత్వం విడుదల చేసిందో అదే రీతిలో చేస్తుందన్నమాట. ఇప్పటి వరకు రైతులకి ఎలాంటి లిమిట్ లేదు. ఖచ్చితంగా వందల ఎకరాలు ఉన్నా కూడా Rythu Bandhu డబ్బులు వచ్చే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా అయితే ఉంది. కానీ ఇది ఇంకాస్త సమయం పట్టే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా అయితే అవుపిస్తున్నాయి. ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం వద్ద ఉద్యోగాలకి ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వడానికి సరిపడా బ్యాలెన్స్ లేనందున వీటిని చక్కదిద్దే విధంగా రాష్ట్ర ప్రభుత్వం వ్యవహారాలు చేస్తున్నట్లుగా తాజాగా పలువురు ప్రముఖులు అయితే చెప్తున్నారనమాట. సో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న హయాంలో దాదాపుగా పదిహేనో తారీఖు వరకు కూడా చాలామంది ఉద్యోగస్తుల ఖాతాలలో డబ్బులు జమ కావట్లేదు, జీతాలు జమ కాని సందర్భంగా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలుగా సమకూర్చి టైం టు టైం విడుదల చేసే ప్రయత్నం చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇందులో భాగంగానే Rythu Bandhu కూడా ఎకరాల చొప్పున విడుదల చేస్తున్నట్లుగా తాజాగా ఒక సమాచారం అయితే ఉందన్నమాట. సో ఇవి లేటెస్ట్ అప్డేట్స్. అప్డేట్స్ మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్, మీ తోటి మిత్రులకు కూడా వాట్సాప్లో షేర్ చేసి వాళ్ళకి తెలియజేయండి. కింద కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయం తెలియజేయండి.